Hi friends, నా పేరు శ్రీనివాస్. చాలామంది తప్పుడు సమాచారం ఇస్తుంది SPN education YouTube channel అని చెప్పి చాలామంది కోరుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. వీడియో చూస్తున్నాం, వాస్తవం గమనించు. రుణమాఫీ గురించి చాలామంది వేచి చూస్తున్నారు. ముఖ్యంగా ఏపీజీబీ బ్యాంకుల్లో కనెక్ట్ అయినటువంటి అభ్యర్థుల కోసం ఇది స్పెషల్ వీడియో. ఏపీజీబీ ఇవాళ మారిపోయింది, ఆ మార్పు మీకు తెలుసా? మరి ఏం చేయాలి ఫార్మర్స్? రుణమాఫీ పేమెంట్ ఆగిపోయాయి, రేపు రైతు భరోసా కూడా ఆగిపోవచ్చు. మరి ఏం చేద్దాం? ఆ పర్టికులర్ డీటెయిల్సే మీకు షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో స్పెషల్గా ప్రతి జిల్లాలకు, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ యువకులకు, తెలంగాణ రైతాంగానికి నమస్తే చేస్తూ ఈ వీడియో చేస్తున్నాం. ఓకేనా? So let's start our topic. మొత్తానికి తెలంగాణకు సంబంధించి ఈ రైతు భరోసా రుణమాఫీ అంటే కాలేదు, ఇక రాలేదు అని చాలామంది అనుకుంటా ఉన్నారు. వాస్తవానికి పేమెంట్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. బ్యాంకర్లు మీకు చెక్ చేస్తున్నారా? చేయలేదు. బ్యాంక్ అధికారితోనే ఏకంగా ఆర్బీఐ గవర్నర్తో మాట్లాడే సత్తా మనకున్నప్పటికీ ఎస్బీఐ డైరెక్టర్ ఆఫ్ డైరెక్టర్ ఆఫీస్తోని మాట్లాడి ఆ లైవ్స్ వీడియోస్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అసలు చూడరాక తెలియరాక అనవసరమైన కామెంట్ మీరు చేస్తున్నారు. వాస్తవానికి రుణమాఫీ వచ్చింది, కాస్త ఆలస్యమైన మీ పేరు లిస్ట్లో వచ్చాయి. అసలు ప్రభుత్వం రిలీజ్ చేసిందా లేదా మీ గ్రామంలో ఉన్నటువంటి లీడర్ రిలీజ్ చేశారా? మొత్తానికి మొత్తంలో రెండు లక్షల లోపు, రెండు లక్షల పైబడి ఉన్న వాళ్ళందరికీ రెండు లక్షల లోపు రుణమాఫీ కాబోతున్నాయి. ఇది అక్షరాల నిజం. ఇది ఎలక్షన్ కంటే ముందే, ఎన్నికల కోడ్ వచ్చినా కూడా అంతకంటే ముందే రుణమాఫీ కాబోతుంది. మీకు రాని పక్షంలో మీ జిల్లా పేరు, మీ గ్రామాల పేరు తెలియజేయండి. మీకు వచ్చే ప్రతి డౌట్స్ని వ్యక్తం చేయండి. ఓకే, నాకైతే విసుగు వస్తుంది. ఇలాంటి వీడియోలు ఏంటి సార్ మీరు మాట్లాడేయండి, నా ప్రొఫెసర్ కోర్స్కి వాల్యూస్ ఏంటిది, నేను ప్రజల పక్షాన ఉన్నా అదే జరుగుతుంది. మొత్తానికి రైతు రుణమాఫీ జరిగి తీరుతుంది. కొత్త లిస్ట్ ఇవాళ రిలీజ్ చేశారు. ఆ లిస్ట్ వన్స్ మీరు చెక్ చేయండి, తర్వాత మీ ఒపీనియన్ అడగండి. ఓకేనా? Thanks for watching. ఈ వీడియో నచ్చితే మీకు వచ్చే సలహాలు సందేహాలను తెలియజేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.